మండపేట నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య ఆసక్తికర రాజకీయం నడుస్తోంది. టీడీపీ అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావుకి వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సవాల్ విసిరారు. కేశవరం గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ప్రైవేట్ ఎన్నికకు వెళ్దామంటూ సూచించారు. ఎవరు గెలిస్తే వాళ్లే అసెంబ్లీ ఎన్నికలో ఏకగ్రీవం అవుదామంటున్నారు తోట త్రిమూర్తులు. కేశవరంలో వైసీపీ అభివృద్ధి చేయలేదని ఆరోపిస్తున్నారు జోగేశ్వరరావు. అందుకే కేశవరంలో ప్రైవేటు సంస్థ ద్వారా పోటీకి దిగుదామంటున్నారు తోట. తాను గెలిస్తే మండపేటలో టీడీపీ పోటీ నుంచి తప్పుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ జోగేశ్వరరావు గెలిస్తే వైసీపీ కూడా పోటీలో ఉండదని చెప్పారు తోట. ఇంతకు ఆరోపణలు మాని వేగుళ్ల జోగేశ్వరరావు ముందుకు రావాలని సవాల్ విసురుతున్నారు తోట త్రిమూర్తులు.
మీరు కేశవరంలో దోపిడీ జరిగింది అంటున్నారు, కేశవరంలో అభివృద్ధి జరగలేదు అంటున్నారు. సరే, దోపిడీ జరిగింది, నేను దోసేసాను, నేను దొంగనే. మన ఇద్దరం ఒక ప్రైవేట్ ఏజెన్సీతో ఎవరితో మాట్లాడుకుని ఈ రకంగా మేము ఇద్దరం మాట్లాడుకున్నాం, ఎన్నికలు జరపాలని చెప్పేసి జరిపిందాం. ఆ ఊర్లోనే జరిపించి ఆ ఎన్నికల్లో ఒక వారం రోజుల్లో పెట్టేసుకోవచ్చు, కావాలంటే పది రోజుల్లోనూ మీరు అంటే జరిపించి ఆయన అక్కడ కేశవరం గ్రామంలో నిన్ను గెలిపిస్తే నేనేదో మాట్లాడటమే కాదు, మా నాయకుడి చేత కూడా చెప్పిస్తాను, మేము రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ మండపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయదు. అదే విధంగా నువ్వు ఓడిపోతే తెలుగుదేశం పార్టీ మండపేట నుంచి పోటీ చేయదు అనేటువంటిది నేను నాయకుడి చేత కూడా చెప్పించాను. దీనికి నిలబడండి.